వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం రెండు ఉండయి. ఫస్ట్ నేను పోయిన వారం నుంచి అనుకున్నది మటుకి చెప్తున్నాను. ముందుగా చెప్పే సాక్ష్యము, మేము వేటపాలెంలో మా అన్నయ్యది ఇల్లు కొన్నాము. ఇల్లు కొని అక్కడ ఎవరు రెంట్కి రావట్లేదు. అయ్యో డబ్బులు పోసి కొన్నామే, ఎవరు అద్దెకి రావట్లేదు అని చెప్పానని చాలా బాధపడతా ఉన్నాము. ఎవరైనా కానీ ఉంటున్నారు, 2 నెలలు 3 నెలలు డబ్బులు ఏమి ఇవ్వట్లేదు. మామూలుగా ఉండి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అట్లా వెళ్ళిపోతున్నారు. మంచితనంగా అడుగుతున్నారు అనమాట. కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది, చుట్టాలు ఎక్కువ వస్తున్నారు, బాసలు కొద్దిగా తాళాలు ఇవి అంటున్నారు, తీసుకుంటున్నారు, మామూలుగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. అట్లాగా 2-3 జరిగినాయి. మన సంఘంలో గొలుసు ప్రార్థన చేసేటప్పుడు నేను యేసయ్యా డబ్బులు పోసి కొన్నాము, దేనికి ప్రయోజనం లేకుండా వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నాము, ఏం తండ్రి అని చెప్పని, కొనకుండా ఉన్న బిడ్డలు పనికి వస్తాయి ఆ డబ్బులు, అనవసరం అక్కడ కొన్నామని చెప్పానని గొలుసు ప్రార్థనలో నేను ప్రార్థన చేసుకుంటూ ఉండా. యేసయ్యా ఎవరన్నా ఇంట్లోకి అద్దెకి వస్తే తండ్రి యేసయ్యా నెలది నేను సందా చర్చికి ఇస్తాను తండ్రి అని చెప్పని గొలుసు ప్రార్థనలో ఆ రోజంతా దాని గురించి నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అనుకోకుండా అసలు మామూలుగా అయితే మా ఏరియాలో అద్దెలకు రారు ఎవరు. ఈ చర్చి కడతానికని వచ్చిన తిమ్మోతన్నని ప్రతాప్ అంకుల్ వాళ్ళు తెలుసు, వాళ్ళ తమ్ముడు ఎక్కడో అటు మూలన ఉంటారు. వాళ్ళు వచ్చి ఫోన్ చేయించారంట మా వదిన చేత, అమ్మ మేము ఇంట్లో అద్దెలు చేస్తాము అని. సరేనని చెప్పిన మా వదిన చాలా ఇల్లులు మా వదిన చెడగొట్టారు, ఇవ్వకుండా వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళు కొద్దిగా ఇల్లు ఇరుకు కాబట్టి వాడుకుంటానే ఉన్నారు, చెడగొట్టారు. కానీ వాళ్ళు డైరెక్ట్గా ఎవరి దగ్గర తీసుకున్నారో నెంబరు తీసుకొని నాకు చేసారు ఫోను, అమ్మ ఇల్లు అద్దెకిస్తావా అని. అసలు వాళ్ళైతే సామాన్యంగా వాళ్ళు అద్దెలకు ఉండే మనుషులే కాదు. సరే అని చెప్పానని సరే అని మాట్లాడాము. ఎంత ఏందమ్మా అన్నారు. నేను 2500 చెప్పమన్నాడు. నేనుండి మాయ ఇప్పుడే కదా ఫస్ట్ వంటం అని చెప్పంటే, మనం ఎక్కువ పెట్టుకున్నాం కదా సరిత అంటే తప్పు మామయ్య అట్లా అని చెప్పానని, ఎంత ఇస్తారన్నా ఏందన్నా అంటే అమ్మ 2000 ఇస్తామంటే ఈయనేమో వద్దు వద్దు అని అన్నాడు. ఇంకా సరేనన్నా ఆయన ఇట్లా అంటున్నాడు, మరి ఎట్లా మీరు ఎంత తోస్తే అంత ఇవ్వండి అన్నానంటే సరే నేను 2200 ఇస్తానమ్మా అన్నాడు. సరేనన్నా ఎంతవరకు వస్తే అంతవరకు అన్నాడు. అద్దెకి వచ్చేది బాగానే ఉండదు, అద్దె తీసుకుంటున్నాం వాడుకుంటున్నాం, కానీ నేను మటుకి ఇవ్వట్లేదు మందిరానికి. ఒకటే ప్రేరేపణ జరుగుతూ ఉంది నా హృదయంలో, యేసయ్యా నీ చిత్తం నెరవేర్చేవు, నా చిత్తం అంటే నేను నెరవేర్చట్లేదు తండ్రి అని చెప్పానని ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఎట్టయినా ఇవ్వాలి ఇవ్వాలని చెప్పని అనుకుంటా ఉన్నాను. ఇక నిన్న అద్దె ఇస్తామని చెప్పని ఫోన్ చేస్తే బాత్రూమ్ మాట్లాడాను, మావయ్య నేను మటుకి మందిరానికి కట్టిస్తానని, డబ్బులు నెల డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నాను, మరి నువ్వేమంటావా అని అన్నా. నాదేం లేదు సరిత, దేవుడి కంటే మనకి ఎక్కువ ఏం కాదు, ఆయన ఒకప్పుడు మనకేం లేదు, ఆయన నిలబెట్టుకున్నాడు, ఆయనకంటూ మనకి ఇంకేం వద్దు సరిత, ఆ దేవునికే ఇస్తా ఉందాం అని చెప్పాను అని అన్నాడు. అద్దె డబ్బులు తీసుకొచ్చాను, మందిరానికి ఏదైనా అవసరం అయింది అని మందిరానికి ఇస్తున్నాను. దేవుడు నాకు ఆయన ఇచ్చిన తలంపు ఆయన నేను నెరవేరుస్తున్నాను. ఇంకో రెండో సాక్ష్యం ఏంటంటే, మా పెద్ద అమ్మాయి డిగ్రీ ఫస్ట్ క్లాస్ పాస్ అయింది అమ్మాయి డిగ్రీలో. ఇక రెండో అమ్మాయి విషయంలో చూస్తే ఆ అమ్మాయి దేవుడి దయ వల్ల చదువు లేకపోయినా మందిరానికి వస్తుంది, దేవుని దయ వల్ల మందిరంలో ఎదుగుతుంది. నాకు అంతమించి ఏమి వద్దు. ఈ రోజుల్లో పరిస్థితులు చూస్తే చాలా భయంకరంగా ఉంది. బిడ్డల మటుకి జాగ్రత్తగా బతుకుతున్నారు, నాకు అదే చాలు. ఏ మాట తీసుకురావట్లేదు, చక్కగా అమ్మాయి పాటికి అమ్మాయి చదువుతుంది, ఈ అమ్మాయి పాటికి ఈ అమ్మాయి మందిరానికి వస్తుంది. నేను వచ్చినా రాకపోయినా తను వచ్చింది, ఉపవాసాలు ఉండిద్ది. ఎంతగానో అమ్మాయి మందిరంలో బలపడుతుంది, నాకు అది చాలు. ఇంకంత మించి నాకు ఇంకేమి వద్దేసేది అనుకుంటున్నాను. ఇంకా నా భర్తకి మంచి ఆరోగ్యం, నాకు మంచి ఆరోగ్యం దయచేయాలని, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దీవించిన గాక.
ఆమేన్. దేవుని స్తోత్రం.